అది గుడి నిర్మాణం అయిపోయిందా?
ఇంకా లేదు, 23 సంవత్సరాలుగా.
అమ్మో, కానీ రాతి కట్టడం అంటే మహాదానందంగా ఉంది.
చాలా విశేషాలు గురువు గారు.
hare krishna.
నమస్తే.
సంకల్పం,
గుడి యొక్క సంకల్పము, నిర్మాణము,
సంకల్పం
ఇట్లా వెళదామా?
రూపకల్పన.
ఇలా వెళదాం.
చూడండి మీరు ఎలా అంటే నన్ను హరిదా వస్తావా?
వస్తాను.
అందరితో చేయించి ఇక్కడే చెక్కిస్తారా?
అవును,
అమ్మో
ప్రతి విగ్రహము ఇక్కడనే చేపించినట్టు స్వామి.
సన్న విషయం కాదు.
శిలలు గాను శిల్పాలు చేయండి.
హరి
వస్తాను స్వామి.
హరే
హనుమంతుడండి ఏకశిల భారతదేశంలో పెద్ద అద్భుతమైనటువంటి 272 టన్నులు
రికార్డింగ్ స్వామి, వీడియో దీన్ని మీరు పంచి కట్టుకున్నారు, పర్మిషన్ పంచి కట్టుకునే వాళ్ళు లోపలికి లేదు, ఇచ్చింది స్వామి.
ఏకశిలా విగ్రహము. వీడియో
హరిశ్వాసం
అది ఎక్కడ చెక్కించి?
ఇక్కడే 24 సంవత్సరాల కృషి.
ఆయన రాదు, ముందుకెళ్ళండి స్వామి, లోపలికి వెళ్ళండి.
బాబోయ్ రారా, ఏమిటిది అసలు? కళ్ళు చాలవే బాబోయ్. ఏం స్వామి అసలు కళ్ళు మినుముట్లు బాబోయ్
మెల్లగా
బాబోయ్, ఏమిటి అసలు ఏకశిల, ఇంత హనుమంతుడా?
ఏకశిల అండి 272 టన్నులు, 2,72,000 కిలోలు.
బాబోయ్ బాబోయ్, ఎట్లా తెచ్చారు?
అది 402 టన్నులు తెచ్చినప్పుడు ఒక
శిలా స్వామి
అంతే కదా, అర్థమైంది.
పర్వతమే వచ్చింది కర్ణాటక నుంచి రోడ్డు వేయించి.
బాబోయ్ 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 బాబోయ్, అమ్మో, సన్న విషయం కాదండి, చాలా అద్భుతం. అమ్మా, లోపలికి వస్తే మామూలు అద్భుతం కాదు. ఈయన ఎప్పుడు నిలబెడతారు, ఎక్కడ నిలబెడతారు?
ఇది నిలబెట్టే కాలం వచ్చిందండి.
ఎక్కడ అనుకున్నారు?
ఇక్కడ అంతా చూపిస్తాను ఎలా ఉందంటే
అమ్మా బీభత్సం, అమ్మో
మన దేశాన్ని ఇరు ఉభయ రాష్ట్రాలకే తలమానికము, దేశానికే ఒక గర్వకారణం శ్రీ ఆంజనేయ.
అచ్చ బాబోయ్, బాబోలు కాదండి బాబు, రెండు కళ్ళు చాలవు అసలు వాడి జీవితానికి. అసలు అమ్మో, మీరు చిన్న విషయం కాదు.
హనుమానంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్టఫల్గుణ సకలం ఉదదిక్రమణశ్చైవ సీతాశోకవినాశక లక్ష్మణ ప్రాణదాత దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేత్యం యాత్రాకాలే విశేష సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఆహా ఆహా. ఎంఎస్ రామారావు గారు గానం చేసినట్లు, తులసీదాస్ గారు రచించి గానం చేసినట్లుగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుధములని తెలుపు సత్యములు, శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
శరణం తనూములు బుధములని తెలుపు సత్యములు హనుమాను గురుదేవు శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కానన కుండల కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు శరణములు సాధక శరణములు.
హనుమంత గుణ వందిత జయ కపి లోక పూజిత మధూత బలధామ అంజనీ పుత్ర పవన సుత రామ భాను మధుర ఫల భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ రాజిత వేష కానల కుంచిత కేశ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ఆహా,
ఇది ఒక్కటి ఆర్టంలో
బాబోయ్ బాబోయ్, అసలు రెండు కళ్ళు కళ్ళు పగిలిపోతాయి. ఇది ఒక్కటే ఆరు కన్నులు. ఏ అసలు అద్భుతం బాబోయ్. వాడు వాడు కాదు, తెలుగువాడే పుట్టి ఈయన చూడాలి వాడు. అమ్మో, ఇంకెక్కడా లేడు కదండి. కాదు, వాళ్ళ అంజనీదేవి మా నాన్నగారు చిన్నప్పుడు తెలుగులో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకృతి ప్రజయం భజేవాయ. Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare.
సాలగ్రామంతో చేయించామండి.
ఇట్లా తిప్పండి, స్ట్రైట్ వస్తుంది, కట్టు కాకుండా
భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము అదిగో.
విగ్రహం అట్లా. గోవిందా
గోవింద.
శ్రీకాంతాయ కళ్యాణేంద్రియాణం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్సుతాయాస్తు మంగళం. గోవిందా.
గోవింద.
అద్భుతం అద్భుతం. ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే తిరువేంకట విభుడు ఇతడే. గోవిందా.
మొత్తం
మా
tirumala గంట ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మొత్తం మాత్రం మారలేదు. ట్రైనింగ్ కూడా.
స్వామి ఇద్దరు కీర్తన పాడండి స్వామి, చెప్పండి స్వామి.
అసలు ఏమీ మాట్లాడలేకపోతున్నాం. ఆ దివ్య సుందర స్వరూపాన్ని చూస్తూ ఉంటే అన్నమయ్య చెప్తాడు కదా, సకల దేవతా చక్రవర్తి వెకలివై నిండిన విశ్వమూర్తి అకలంకమైన దయానిధి ఓ వికచముఖ నమో విధికి విధి. గోవిందా.
గోవింద. గోవింద.
మాట్లాడి మాట్లాడి అరిచి అరిచి గొంతు పోయింది. ప్రయాణాలు చేసి చేసి ప్రవచనాలు ఇచ్చి ఇచ్చి. గోవిందా అద్భుతం సార్, అద్భుతం.
ఇలా పట్టుకోవాలి సార్, ఎప్పుడన్నా నిలబెట్టకూడదు.
అక్కడ విగ్రహం నిలువుగా తలకాయ కట్ అయిపోతుంది స్వామిది ఎటు పెడితే.
నిజమే.
20 అడుగులు.
పంచి కట్టుకున్న వాళ్ళే పోవాలంట.
పంచకట్టుకున్న
పంచి కట్టుకోవచ్చా?
ధిక్కరించు.
20 17 అడుగుల 11 అంగుళాలు, ఇది 19 అడుగుల 1 అంగుళం. ఏకశిల. గరుడు, శ్రీదేవి, భూదేవి, సూర్యుడు, శుక్రుడు, ఇంద్రుడు, బృహస్పతి, నాభి నుంచి చతుర్ముఖ బ్రహ్మ, ఆ నాభి స్థానం మొత్తం ఇలాగే చెప్పాను.
పంచి కట్టుకున్న వాళ్ళే స్వామి చెప్పేది ఏంది?
నాభి అశ్విని దేవతలు, చంద్రుడు, ఆదిశేషుడు, ఇంద్రుడు, వీరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఏకక్షేత్రంలో ఏక శిలలో మూడు ఒకే యాక్సెస్లో ఉండడం అనేది అతి గొప్ప విశిష్టమైనటువంటి. ఇలా
ఎంత అద్భుతం. కానీ నాకు ఎవరు గుర్తొస్తున్నారంటే, ఇది చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను.
ఒక్క నిమిషం.
వెళ్ళొస్తాను.
ఇది గర్గి మహర్షి తపస్సు చేసినటువంటి శిల. గర్గి మహర్షి మహావిష్ణువు గురించి తపస్సు చేసిన శిలని ప్రత్యేకంగా ఎంచి దాన్ని తీసుకొచ్చి నేను చేయించాను. స్వామి వారి నామం చప్పుడు వచ్చింది.
కళ్ళే చాలవే ఇంత స్వామి, కళ్ళే చాలవే. నాకు మిమ్మల్ని చూస్తుంటే, ఈ స్వాములను అందరినీ చూస్తుంటే, కాంచీపురంలో ఒక పెరుమాళ్ళకి ఒక పెద్ద ఆవిడ రోజు అలికి ఆయన చదువుకునే స్థలం శుభ్రం చేస్తుంటే ఆయన చాలా సంతోషించి ఆవిడకి యవ్వనం ఇస్తే రాజు
Incoming call from MBJP Jain Raj Rajaskar, ready identified by Truecaller.
ఆవిడని వివాహం చేసుకుని తర్వాత కాలంలో రాజుగారు ముసలోడు అయిపోతే ఆవిడ ముసలి అవ్వకపోతే, అదేమిటి నువ్వు ముసలిదాన్ని అవ్వట్లేదంటే, యాక్చువల్గా నేను నీకంటే ముసలిదాన్నే, కానీ ఆళ్వారి యొక్క అనుగ్రహం వల్ల నేను ఇలా యవనంలో ఉన్నానంటాడు. అంటే రాజుగారు ఆయన పట్టుకురండి అంటాడు. ఆయన్ని రమ్మంటే ఆయన శిష్యుడు వెళ్తాడు. ఆ శిష్యుడు ఈ రాజుగారు మాట్లాడుకుంటూ ఉంటే అవంతా నేను చేయనండి, మా గురువుగారికి తెలుసు అంటాడు. పోనీ ఎలాగో వచ్చావు కదా, నా మీద రెండు పాటలు పాడంటాడు. చచ్చచ్చ, నారాయణ కీర్తించే నోటితో నరుల్ని కీర్తించను అంటాడు. కాదు, రాజు అంటే నా విష్ణువు పృథివీపతే కదా, నేను ఆయన అంశనే కదా, కాబట్టి నన్ను కీర్తిస్తే ఆయన కీర్తించినట్టే. లాజిక్ మాట్లాడతాడు, పొలిటీషియన్ కదా. అంటే ఈ గురువుగారి శిష్యుడు భగవంతుని కీర్తిస్తూ పాటలు పాడతాడు. నేనేం చెప్పాను, నువ్వు చేసావు అంటాడు. మీరేం చెప్పారు? మిమ్మల్ని కీర్తిస్తే దేవుని కీర్తించినట్టే కదా. ఇప్పుడు నేనేం చేశాను? ఆయన కీర్తించాను అంటే నిన్ను కీర్తించినట్టే కానీ నాతో లాజిక్ మాట్లాడతావు నువ్వు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి నా రాజ్యంలోంచి అన్నాడు. అంటే శిష్యుడు వచ్చి గురువుగారిని వెళ్ళిపోమన్నారని మన అంటాడు. అంటే గురువుగారు భగవంతుడిని పూజ చేసుకుంటారు, ఆ దేవుణ్ణి స్వామి మనం వెళ్ళిపోమన్నారు ఊళ్ళో నుంచి అంటే వెళ్ళిపోదాం అంటే అలాగే ఒక ఎలా చెప్తే అలాగే. అయితే మరి ఆశేషుని చుట్టుకో అంటారు. మనం చాప చుడతానే అట్లా మారి ఆశేషుని చుట్టి సంకలో పెట్టుకుని, ఎవరు భగవంతుడు ముందు శిష్యుడు, గురువుగారు, తర్వాత దేవుడు వెళ్ళిపోతారు. ఊరోజులు వెళ్ళిపోతే ఊరంతా ఇంకా ఉపదేవతలు అందరూ వెళ్ళిపోయేసరికి చీకటైపోతుంది రాజ్యం. అయ్యో రాజ్యం అంతా చీకటైపోయిందంటే మీరు ఎలా గురువుగారికి అపరాధం చేశారు, వెళ్ళి బతిమాలని మంత్రులు చెప్తారు. ఈయన వెళ్ళి బతిమాలి, స్వామి వచ్చాను స్వామి అనుకోకండి అంటాడు. అంటే మళ్ళీ ఈయన భగవంతుడు వైపు తిరిగి, స్వామి ఆయనకు వచ్చామంటున్నాను వెళ్ళిపోదామంటే అలాగే అంటాడు. అయితే మళ్ళీ చుట్టుకో అంటాడు. మళ్ళీ చాప చుట్టుకుని అంటే ఆ ఆదిశేషుని చుట్టుకుని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఏ పాత ప్లేస్ ఉందో అక్కడే ఆదిశేషుని అలా పరుచుకుని అలా పడుకోబోతారు. సో బాగున్నావు అట్లే ఉండు అంటాడు, అది ఉండిపోతాడు. అందుకని ఆ దేవుడికి పేరు ఏమిటంటే స్వర్ణవర్ణ శైలు పెరుమాల్, యదోక్తగారి పెరుమాల్, చెప్పింది చెప్పినట్టు చేసే దేవుడు, అదే అర్థం. ఈయన ఎంత భాగ్యం ఉండాలి ఆయన. ఓం బ్రహ్మణ్యదేవాయ ఓం బ్రాహ్మణాయ కృష్ణాయ గోవిందా
గోవింద
అనంత పద్మనాభ స్వామి భగవానికి గోవిందా గోవిందా.
జై. గోవింద గోవింద.
ఇవి గురుపీఠం. అంటే మన ఆంజనేయ స్వామి ఒక క్షణం వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది.
అమ్మో రండి.
కొంచెం
శ్రీ
ఎవరైనా సిమెంట్తో చేయించడం మధ్యలో రాతితో, ఇది నాకు మహదానందకరం. అద్భుతం.
త్రివిక్రమమూర్తి అండి.
ఉలగనంద పెరుమాళ్.
ఈ త్రివిక్రమమూర్తి బలి దానం అడుగుతున్నాడు, అక్కడ ఇచ్చాడు
తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి, మొనసి జల నిధియమ్ము వెదకి తెచ్చిన చేయి, అనయ నాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయములిచ్చు చేయి.
బలి అండి. దానం తీసుకున్న తర్వాత సత్యలోకానికి పోయింది.
అవును, ఇంతింతై వటింతైన బోవీధి పైనంతై తోయమండల క్రమణకంతంతై చంద్రునికంతై సూర్యునికంతై.
తర్వాత వారి శిరస్సు మీద ఆయన రెడీగా ఉన్నారు.
అందుకే కదా. అద్భుతం అద్భుతం. నాన్న ఇక్కడ రండి. నిత్యా, నేను పిలిచినట్టే ఇప్పుడు అలా చేయొద్దని చెప్తే
అవును స్వామి.
అది స్వామివారితోనే ఉంటుంది.
అలా చేయకూడదు.
6 స్టేట్లు తిరిగింది స్వామితో. 24 గంటలు స్వామితోనే ఉంటుంది.
ఎక్కడ పోతే అక్కడ ముందుగా కార్లు కూర్చుంటుంది స్వామి.
ఎక్కడ
ఇంకా ప్రతిష్ట కాలేదండి.
అర్థమైంది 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 అర్థమైంది.
ద్వారాలయం, అమ్మవారు, సాలగ్రామ శివుడు,
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. జయ జగన్మాత. అద్భుతం.
పరివార దేవతలు, వారాహి ప్రత్యేకంగా ఇదంటే ఇక్కడ నేను హిమాలయాస్ నుంచి ఒక 2000 3000
సరే.
రవి తీసుకో. రవి
సాలగ్రామాలు తీసుకొచ్చాను.
బాబోయ్. రవి అలా చూడు సాలగ్రామం. రవి అన్ని సాలగ్రామాలే చూడు, అది అతి పెద్దది.
ఇవన్నీ అన్ని సాలగ్రామాలు. ఇది చాలా పెద్ద
బాబోయ్.
అంతా స్వామి వారికి మాల కోసం పెట్టాను, తీసుకొచ్చాను.
ఓ సాలగ్రామం ఇంత చిన్నది చూసాం, కానీ ఇంత పెద్దదంటే.
అది నాకు దొరికింది అనమాట అక్కడ ముక్తినాథ్లో.
చూసారా?
సాలగ్రామం అంటే స్వయం విష్ణువునన్నా కనబడుతున్నారా?
చూడండి,
అన్నీ
సింధును ఆ పెద్ద టార్చ్ లైట్ తీసుకుంది.
సాలగ్రామం అంటేనా స్వయంగా విష్ణుమూర్తి. మనకి tirumala లో వెంకటేశ్వర స్వామి ఎంత సమానమో ఇంత సాలగ్రామం అంతే సమానం. అంత పెద్ద వెంకటేశ్వర స్వామి ఎంత సమానమో ఇంత చిన్న సాలగ్రామం కూడా అంతే శక్తివంతం. అందుకనే ఈ సాలగ్రామాలు ఎక్కడైతే లభిస్తూ ఉంటాయో ఆ గండకీ తీరంలో భరతుడు తపస్సు చేశాడు. అలా తపస్సు చేస్తే అక్కడ ఆయనకి ఒక జింక గర్భంతో ఉండి ఆ గండకీ నది అలా దాటబోతూ పులి భయం చేత ఆ బిడ్డని అలా నదిలో విడిచిపెడుతుంది. మరి సహజంగా ఈయన సాధువు కదా, అయ్యో అని ఆ నీళ్ళల్లో కొట్టుకుపోతున్న అప్పుడే పుట్టిన ఆ శిశువు అయిన జింకను పట్టుకున్నాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడానికి కుదరదు కదా, ఈయనే రాజు, వదిలేసి వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలా? తల్లి ఆ పక్క చచ్చిపోయింది దూకి. సరే ఆయనే పెంచాడు. పెంచగా పెంచగా ఏమైంది? బంధం ఏర్పడింది. ఈయన కళ్ళు మూసుకుంటే ఇదివరకు విష్ణుమూర్తి కనబడేవాడు, ఇప్పుడు జింక కనబడింది.
చూసారా?
నేను చూడన్నానా అన్ని సాలగ్రామాలు దివ్యంగా భవ్యంగా అతిపెద్ద సాలగ్రామం చూడండి. అసలు రెండు కళ్ళు చాలా ఎవడో చూసి ఉండరు, అంటే మిగిలినవన్నీ మీరు చూసి ఉండొచ్చు, కానీ కింద చూడండి అంత పెద్ద సాలగ్రామం నేనైతే ఇంతవరకు ఎప్పుడు దర్శించలేదు. చూడండి ఎంత సాలగ్రామం. సాలగ్రామం అంటే ఏదో రాయి కాదు, స్వయంగా విష్ణుమూర్తి.
అదే సాధారణమైనటువంటి శిల దాన్ని చెప్పడానికి
అదే మనం మాట్లాడడానికి సరిపోం. సాలగ్రామం అంటే అది మనం ముట్టుకోవడానికి కూడా అర్హత కాదు మనకి, అది కూడా చెప్తున్నా.
ఇది అక్కడ ఓపెన్ అయ్యింటే చక్రం కనిపిస్తుంది లోపలంతా, లోపల ఫార్మేషన్.
చూడండి ఎంత చిత్రం అంటే, వజ్ర కీటకం అని ఒక చిన్న పురుగు ఉంటుంది. అది ఆ లోపలికి వెళ్ళి అలా డిజైన్ చెక్కుతుందంటే ఇంకా భగవంతుడు ఉన్నాడనడానికి. ఇప్పుడు మనిషి చెక్కడం వేరు,
సుధా నువ్వు వెళ్ళు.
లోపల సుదర్శన సాలగ్రామ, నారసింహ సాలగ్రామ, వామన సాలగ్రామ, వరాహ సాలగ్రామ. ఎవరండి భగవంతుడు లేడన్నది మనమే చూపించగలం. sanathana dharama మాత్రమే భగవంతుడిని దర్శింపజేస్తుంది. దానికి రుజువు త్యాగరాజ స్వామి, దానికి రుజువు రామదాసు గారు, దానికి రుజువు పోతన గారు, దానికి రుజువు తులసీదాసు గారు, దానికి రుజువు మీరాబాయి, దానికి రుజువు తుకారాం. మనలో వికారాలు పెట్టుకుంటేనే అక్కర్లేని ఆ ఆకారాలకు వెళ్ళి శివారాధన పోయి శివారాధనకు వస్తారు.
కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు. మన కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు.
దానికి పోదాం,
టెంపుల్ మళ్ళా.
మమ్మల్ని దింపాలి.
భద్రకాళి.
ఒక 7-8 నెలల క్రితం కలకత్తా కాళీని దర్శించి వచ్చాం. మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరు చెప్పండి, జై.